అదే చెప్తాను, రోజు హాస్పిటల్ పోయే వాళ్ళు ఎట్లుండాలా? మాకు చెంబులు చెంబులు రక్తం ఇస్తారు. ఇక్కడ అన్నమయ్యలోనా?
అన్నమయ్య ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. రిమూవ్ చేయమన్నాడు ఆయన.
ఏ దానికి? ఏ ఏ డిపార్ట్మెంట్? ఏ డిపార్ట్మెంట్?
ఎండి సార్ ఇక్కడ ఈ ఆఫీస్.
ఎంఆర్ఓకి చెప్పినా కదా నీదే. ఏమైనా ఇంక రాసి ఇచ్చినాడు కదా. ఇప్పుడు ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టం అంతా రికార్డుది రికార్డుది అన్నావు. దీంట్లో బాగా తేల్చినాడు కదా, ఒకటో నెంబర్ నుంచి పద్దెనిమిదో నెంబర్ వరకు. ఇంక దీన్ని ఇంకేం చేయాలి?
ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము సార్.
మోహన్
ఇక్కడ ఎంఆర్ఓ దగ్గర సైన్ పెట్టించాము.
నిన్న లెటర్ ఇచ్చినాను నేను.
ఇచ్చినాం సార్, అక్కడ అక్కడికి పంపించాం సార్. ఆర్డీఓ దగ్గర టైం అడుగుతున్నాం.
ఇప్పుడు ఏం కావాలి మీకు ఆర్డీఓ దగ్గర?
ఆర్డీఓ సైన్ పెట్టించాం.
ఏం ఎంప్లాయా? ఏ ఏం ఏం జాబ్?
ఎస్జిటి టీచర్స్ చాకిబండలో చేస్తాను. అంటే ఇంకా ముగ్గురు ఆడపిల్లలు.
ఓ పని చేయండి, నేను ఈరోజు ఉన్నాను, వారం నాలుగు రోజుల తర్వాత రండి, మాట్లాడి చేస్తాను. మీరు ఉంటారా ఈరోజు? అవైలబిలిటీ ఉంటారా? ఓ ఓకే, మీకు వచ్చిందా? ఓకే, సారీ సారీ, పాత నెంబర్ ఏమో. బాగున్నారా? ఓకే ఓకే ఓకే, రేపు రేపే వచ్చి కలు. ఓకే అండి, thank you. రేపంటే పోయి కలవండి అని ఉన్నాడు. ఆయన ఇంట్లో మా ఊరు వాళ్ళు, మా ఊరు బంధుత్వం ఉంది నా చిన్నమండెం వైశ్యాస్, వాళ్ళ ఇంట్లోనే బాడీకి నా బస్సు ప్రమాదం ఉంటే అక్కడ పోయింటే నా టూ డేస్ లేను నా ఇక్కడ మన్యంలో ఉన్నా.
పనులు ఉండాలి ఉండారా? అయిపోయిందే? బయటకు వచ్చి మాట్లాడు.
అన్నా అవునా, రమ్మనన్నా ఉంటారా?
అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి.
అయితే అన్న అట్లే ఒక చిన్న ఫేవర్ ఏమనుకోకపోతే ఇది.